This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. C S Brothers Shopping Malls సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రజలకు ఎలాంటి నాణ్యమైన వస్త్రాలు అందజేస్తున్నారు అనేది సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్ అధినేత పాశికంటి మల్లేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సిఎస్ బ్రదర్స్లో మనకు అన్ని కొత్త లేటెస్ట్ డిజైన్స్ ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా మేము ముందుగా తీసుకొస్తాం. మేము ప్రైజింగ్లో కూడా మేము చాలా రీజనబుల్ పెడతాం కాబట్టి ప్రతి ఒక్కరూ మనల్ని ఆదరిస్తారు. రాజకీయ నాయకులు కూడా వస్తారు. ప్రతి ఒక్కరు చూసి రేట్లు చాలా తక్కువ ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి బాగున్నాయి అనేది చాలామంది మనకు అభినందిస్తుంటారు. అది చాలా సంతోషంగా ఉంటుంది. ఆన్లైన్లో కూడా మనం స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ సప్లై ప్లస్ ఆన్లైన్లో అన్ని రకాలుగా మనం డిజైన్స్ అన్ని దానిలో పొందుపరిచి ఆన్లైన్ సర్వీస్ కూడా ఇవ్వడానికి మేము ముందుకు పోతున్నాం. లేటెస్ట్ డిజైన్స్ ప్రతి ఏరియాలో ఎక్కడెక్కడ ఏం ఐటమ్ ఉంటుంది అంటే ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క స్పెషల్ అన్నట్టు. ధర్మవరము పట్టు చీరలు, కంచి పట్టు చీరలు, Surat normal regular saris, plus Bombay men's wear, kids wear, Delhi, Calcutta, ఇట్లా ఈ అన్ని రకాలు అన్ని ఏరియాల నుంచి మేము తీసుకొస్తాం వస్త్రాలు. కొత్త కొత్త డిజైన్లు లేటెస్ట్ ఏమున్నాయి మేము పర్సనల్గా వెళ్ళి చూసుకొని తెస్తాం. అంటే మనకు లేటెస్ట్ డిజైన్స్ ఒకటి, క్వాలిటీ ఒకటి, ఇవి రెండు కంపల్సరీ మేము చూసుకుంటాం. ప్రైజింగ్, పర్చేసింగ్ మనం ఎక్కువలో కొనుక్కున్నాం అంటే మన కస్టమర్ కూడా ఎక్కువ రేట్లు ఇవ్వాల్సి వస్తుంది. అందుకే మనం ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ వచ్చేటట్టు క్వాలిటీ, ప్రైజింగ్, లేటెస్ట్ డిజైన్స్ లేటెస్ట్ ఇవి మెయిన్ ఇంపార్టెంట్. బల్క్ మనం ధర్మవరము, పోచంపల్లి, కంచి, వారణాసి, ఇటు సూరత్, ప్లస్ బాంబే, ఢిల్లీ, కలకత్తా ప్రతి ఏరియా నుంచి వస్తాయి మనకి. ఫ్రాంచైజ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాను వాళ్ళకి. ఎందుకంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం నా కాంటాక్ట్కు చేయవచ్చు. నన్ను వాళ్ళకు సూచనలు ఇస్తాను. మనం అన్ని రకాలుగా వస్త్రాలు వాళ్ళకు సప్లై చేస్తాను. రీజనబుల్ ప్రైజింగ్లోనే నేను ముందుకు వస్తాను. Middle class, upper class, lower class అందరికీ మనం రీజనబుల్గా వస్త్రాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నది సిఎస్ బ్రదర్స్ అనే సంస్థ. అంటే ఫ్రాంచైజ్ కావాల్సిన వాళ్ళు మనల్ని సంప్రదిస్తే నేను ఇస్తాను.